అందరికీ షలోమ్, శుభోదయం. ఎలా ఉన్నారు ప్రియ సంగమా? బాగున్నారా? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయం సమాధానకరమైన ఆశీర్వాద వాక్యం నిర్గమకాండము 20వ అధ్యాయం 24వ లేఖనము. మట్టి బలిపీఠము నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామములో జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. దేవునికి మహిమ కలుగుగాక. మోషేతో యెహోవా మాట్లాడుతున్నాడు. మోషే, నా కొరకు ఒక బలిపీఠము కట్టుము, అక్కడ దహన బలులు, సమాధాన బలులు, నీ గొర్రెలను, నీ ఎద్దులు అర్పించు. నా నామము జ్ఞాపకార్థంగా అర్పించు ప్రతి స్థలములో నేను నీ యొద్దకు వచ్చి ఆశీర్వదించెదను. దేవునికి మహిమ కలుగుగాక. బిడ్డ, యేసుక్రీస్తు ప్రభువారు తన నామము ఎక్కడైతే ఉచ్చరింపబడుతుందో, ఎక్కడైతే తన నామము మహిమపరచబడుతుందో అక్కడ తాను వచ్చి అక్కడ ఆయన మహిమపరుస్తున్న బిడ్డలను, అక్కడ ఆయన ఘనపరుస్తున్న బిడ్డలను, అక్కడ ఆయన హెచ్చిస్తున్న బిడ్డలను, అక్కడ ఆయనని ఆనందపరుస్తున్న బిడ్డలను, అక్కడ ఆయన సంతోషపరుస్తున్న బిడ్డలను ఆశీర్వదిస్తాడంట. ఎక్కడికి వెళ్ళినా మోషేతో అంటున్నాడు కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నా నామం అర్థమై, నా నామం జ్ఞాపకార్థమై దహన బలులు కానీ, సమాధాన బలు కానీ, నీ గొర్రెలు కానీ, నీ ఎద్దులు కానీ అర్పించు స్థలములో, అనగా ఆ స్థలము నన్ను జ్ఞాపకం చేసుకున్నా నేను అక్కడికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను. మోషే, యెహోవా మోషేని పిలుచుకుంటూ, మోషే నువ్వు వెళ్ళు, ఫరోతో మాట్లాడు అంటే, అయ్యా నేను మాట మాంద్యం గలవాడిని, నత్తివాడిని, నేను ఎలా మాట్లాడగలను? అగో నాన్న ఉండు కదా, అతను పంపించి, అహరోను పంపించు అని అంటే, లేదు లేదు నువ్వే వెళ్ళాలి అన్నప్పుడు నేను వెళ్తాను, ఓకే నేను వెళ్ళినప్పుడు మరి ఎలా సూచక్రియ అంటే, చేతిలో కర్రను పట్టుకో అన్నప్పుడు అది పామైంది, కింద పడే అన్నప్పుడు పామైంది, పట్టుకున్నప్పుడు కర్రగా మార్చుకో. నీ జీవితంలో కూడా బిడ్డ, యెహోవా నీ పట్ల ఎన్నో కార్యములు జరిగించాలనుకుంటున్నాడు. నీ పట్ల ఎంతో మంది ప్రజలు దేవుని సన్నిధికి నడిపించాలని ఆశపడుతున్నాడు. నిన్ను బట్టి అనేక కుటుంబాలని ఆనందపరిచి, దుఃఖాలు తొలగించి, సమాధానంతో నింపాలని ఆశపడుతున్నాడు బిడ్డ. కానీ నువ్వేం చేస్తున్నావు? దేవుని నామము జ్ఞాపకార్థం ఉన్న స్థలంకి వెళ్తున్నావా? ఒకవేళ వెళ్ళినా నువ్వు క్రైస్తవురాలివే, క్రైస్తవుడివే, నువ్వు వెళ్ళిన స్థలంలో దేవునామం మహిమపరచబడుతుందా? నువ్వు వెళ్ళిన స్థలంలో దేవునామ జ్ఞాపకం చేసుకుంటున్నావా? అది నీ పనిలో కావచ్చు, నువ్వు తింటున్న ఆహారం సమయంలో కావచ్చు, నువ్వు ఉంటున్న నివాస స్థలంలో కావచ్చు, నువ్వు చేస్తున్న పని స్థలం కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా దేవుని నామము జ్ఞాపకార్థంగా నువ్వేం చేస్తే ఖచ్చితంగా అక్కడికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకవేళ నువ్వు పని చేస్తున్నావు, అక్కడ దేవుని తలుచుకుంటున్నావు, జ్ఞాపకం చేసుకుంటున్నావు, ఆయన స్తుతిస్తున్నావు, ఘనపరుస్తున్నావు, అట్లా అక్కడికి వచ్చి ఆ ప్రాంతంలో నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఇంట్లో ఉన్నావు, స్తుతిస్తున్నావు, అక్కడ ఆశీర్వదిస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆయన ఆశీర్వాదములు ఉంటాయని మోషేతో మాట్లాడినట్టు బిడ్డ ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సంగమా, ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకో. నువ్వెందుకు వెనకడిగేస్తున్నావు? ఎందుకు క్రైస్తవుని చెప్పుకుని క్రీస్తును ఆరాధించట్లే? ఎందుకు క్రైస్తవుని చెప్పుకొని క్రీస్తును మహిమపరచట్లే? ఎందుకు క్రైస్తవుని చెప్పుకొని క్రీస్తు నామమని నోటి నుంచి రానిట్లే? ఏ ఆటంకాలు ఉన్నాయి? ఏమైపోతున్నావు? ఈ యొక్క చివరి దినంలో నీకు హృదయాలు ఏమైపోతున్నాయి? మీ మనసులు ఏమైపోతున్నాయి? మీ ఆలోచనలు ఏమైపోతున్నాయి? మీ ఉద్దేశంలో, మీ నడవడికలు ఏమైపోతున్నాయి? ఒకసారి ఆలోచన చేసుకోండి ప్రియ జనాంగమా. ఈ లోక సంపదమైన వాటి కోసము పరుగులు తీస్తే ఇవ్వవలసిన దేవుడి దగ్గర ఆశీర్వాదాలు ఉన్నాయి, అవి పొందుకోకుండా పోతున్నారు. ఆశీర్వాదములు మీ వెంటనే వస్తున్నాయి, కానీ మీరు వెంట వచ్చిన ఆశీర్వాదం కోసము మీరు పరుగులు తీయట్లే. అవి పక్కన బట్టి ఎక్కడో దొరుకుతాను, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. అది లోకము సారమైనది. దేవుడేమో దీవిస్తానంటున్నాడు, దేవుడేమో ఆశీర్వదిస్తానంటున్నాడు, మీరేమో అవి పక్కన పెట్టి దీవిస్తాన్న వ్యక్తిని, ఆశీర్వదిస్తాన్న వ్యక్తిని పక్కన పెట్టి ఎవరినేమో గనపరుస్తున్నావు, ఏమేమో గనపరుస్తున్నావు, ఏమేమో హెచ్చిస్తున్నావు, ఎవరినెవరినో గొప్పలు పెంచుకుంటున్నావు. వాళ్ళేమో దేవుడు అంటున్నావు, వీరు మారు దేవుడు అంటున్నావు. మరి దేవుడు ఏమైంది? నిన్ను సృజించిన సృష్టికర్త మరి ఏమైపోయాడు? ఒకప్పుడు సృష్టికర్తను పట్టుకొని ఉన్నవాడే కదా, ఒకప్పుడు సృష్టికర్తను ఆరాధించేవాడే కదా, ఒకప్పుడు సృష్టికర్తను మహిమపరిచిన వాడే కదా. ఇప్పుడు ఏమైపోతుంది? మోసపూరితమైనది అపవాది నీలో పనిచేస్తున్నాడా? పనిచేస్తే ఇప్పుడు గద్దించు. ఏయ్, నా దేవుడి నుంచి నన్ను దూరం చేయాలని చూస్తున్న అపవాది, యేసుక్రీస్తు నామములో దూరం వెళ్ళిపోని గద్దించు బిడ్డ.
ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు వస్తావని కోసం ఎదురు చూస్తున్నాడు. తన కళ్ళు తేర చూస్తున్నాడు. నా బిడ్డ నా దగ్గరకు వస్తుంది, నేను నా బిడ్డను ఆశీర్వదిస్తాను ఎదురు చూస్తున్నా సృష్టికర్తను పక్కన పెట్టి ఈ లోకంలో ఉన్న అపవాదిని పూజిస్తున్న ఏమైనా న్యాయముందా ప్రియ సంగమా? ఒకసారి ఆలోచించు బిడ్డ, ఒకసారి ఆలోచించు. నీ మనసును గద్దించు, నీ హృదయాన్ని గద్దించు. నిన్ను మోసపుచ్చేది, నిన్ను గలిబిలి చేసేది ఈ యొక్క మోసపూరితమైన హృదయాలే. వాటిని సరిదిద్దు ముందు, వాటిని ప్రభు వాక్యంతో సరిదిద్దు, పరిశుద్ధపరచు. ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదింపబడతావు, ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. ఎక్కడికి వెళ్ళి దేవుని నామం జ్ఞాపకం చేసుకోవాలంటే, నాకు ఇది ఇచ్చానంటే, ఈ ఆహారం ఇచ్చానంటే సృష్టికర్త అయిన దీవెన అని జ్ఞాపకం చేసుకో. నీకు ఈ మంచి ఇల్లు ఇచ్చానంటే, ఇగో నా సృష్టికర్తని ఈ ఇల్లు ఇచ్చాడు, దేవానికి స్తోత్రం అని. నువ్వు వెళ్ళిన ప్రతి చోటల ఆయన జ్ఞాపకం చేసుకున్నప్పుడు నువ్వు చూసిన దానికంటే రెండంతలుగా ఆశీర్వదిస్తానని మాట్లాడుతున్నాడు. అటు రీతిగా ప్రభు నిన్ను ఆశీర్వదించాలంటే రండి, ఈ వాక్యం నిమిత్తం మనందరం ప్రార్థన చేద్దాం. దయా సంకల్పం గల పరిశుద్ధాత్మ తండ్రి, ఈ పరిశుద్ధ పాదములకి వందనములు స్తోత్రం. నీ బిడ్డలు ఎంతమంది వాక్యాన్ని వీక్షించారు, వారి పట్ల మీరు కార్యం జరిగించి మహిమ పొందమని క్రీస్తు వారి పేట బతిలాడి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ shalom. May God bless you.